అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ తరఫున ఈరోజు పాత్రికేయుల సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఒక మహోన్నతమైనటువంటి పనికిమాలిన వ్యక్తి గురించి మాట్లాడడానికి. అసలు మాట్లాడడం కూడా మాకు ఇష్టం లేదు, కానీ తప్పదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలా, కన్స్ట్రక్టివ్గా క్వశ్చన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడేటువంటి పరమ నీచ నికృష్టమైనటువంటి వ్యక్తి, ముఖ్యంగా ప్రజలందరూ కలిసి చీదరించినా కూడా ఇంకా బుద్ధి రానటువంటి వ్యక్తి. నిజంగా ఆయన ఒక హిట్లర్ నియంతలాగా ప్రజలందరినీ నయవంచనకు గురి చేస్తే తిరస్కరించినా కూడా ఏమాత్రం బుద్ధి రాకోకుండా అహంకారపూరితమైనటువంటి, ఎంత అహంకారం అంటే మనుషులంటే కనీసం అంటే కనీసం గౌరవం అనేది లేనటువంటి వ్యక్తి. నిజంగంటే గౌరవ ఆ పెద్ద మనిషికి చెప్తున్నాం మేము, అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు పదే పదే, నువ్వు ఎంత పెద్ద దేశీయ నేత మాకు అర్థం కావడం లేదు. కానీ మీ నాన్నగారి వైఎస్ఆర్ పేరు దాంట్లో కాంగ్రెస్ అనేది తీసేస్తే నిన్ను సాధారణ కార్యకర్తగా కూడా ప్రజలు చూడరు. వైఎస్ఆర్ గారి పేరు కాంగ్రెస్ పేరుని పక్కన తీస్తే నిన్ను సాధారణ కార్యకర్తగా చూడరు. ఎటువంటి గాడ్ ఫాదర్ లేకోకుండా ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో సామాజిక బాధ్యతతో గెలిచినా ఓడినా అలుపెరగని పోరాటం చేసి సుమారు కంటే 10 సంవత్సరాలు గెలిచిన ఒక ఎమ్మెల్యే ఉన్నా లేకోకున్నా ప్రజల మధ్యనే నిత్యం ఉంటూ ప్రజల గురించి పోరాటాలు చేస్తూ, నిజంగంటే నువ్వు 175 కంటెస్ట్ చేస్తే నీకు 11 గెలుపోటముల మధ్యలో మేము ఉంటూ అద్భుతమైనటువంటి పోరాట పటిమతో ఈరోజు ఒక అద్భుతమైన నాయకత్వంతో ముందుకు వస్తే ప్రజలు నిలబడితే 21కి 21. ఇది not only Andhra Pradesh state, దక్షిణ భారతదేశం కాదు, భారతదేశంలోనే అతి గొప్ప విజయం. 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు దేశం మొత్తానికి ఎక్కడైనా ఉన్నాడు అంటే అది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది రాబోయే రోజుల్లో పొలిటికల్ సైన్స్ లో ఒక కేస్ స్టడీ కూడా బాగా గుర్తు తెచ్చుకో. అలాంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుడి గురించి నువ్వు మాట్లాడేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మనోభావాల్ని మమ్మల్ని రెచ్చగొట్టేలాగా నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు. కేవలం నువ్వు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా కానీ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు ఒలగబెట్టింది ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా అదే మా నాయకుడు 9 నెలల్లో పంచాయతీరాజ్ శాఖ అంటేనే పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు దేశంలోనే కనీ విని ఎరగని రీతిలో 13,300 పైగా ఒకటే రోజు గ్రామ సభలను ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్కే మా నాయకుడి నాయకత్వం గురించి హర్షించింది. అసలు మా నాయకుడితో నీకు పోటీనా? మా నాయకులు ఎలా పనిచేస్తున్నారో తెలుసా? మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 13,000 గ్రామ సభలు పెడితే దానికి పోటీగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో శ్రీ నారా లోకేష్ గారు 44,000 బడి పండుగలు పెడతారు. ఏ రోజైనా అట్లాంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో పనిచేసిన దాఖలాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నాయా అని మేము ప్రశ్నిస్తున్నాం. విఘ్నులైనటువంటి ప్రజలన్నీ ఇవన్నీ గమనించారు కాబట్టి ఇలాంటి అహంకారపూరితమైనటువంటి వ్యక్తిని ఖచ్చితంగా అధపాతాళానికి తొక్కాలని చెప్పి మా నాయకుడి మాటను అనుసరిస్తూ నీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ 11. మీరు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక గొప్ప విషయం చెప్పాలా, నిన్నటి నుంచి నాకు ఫోన్స్ వస్తున్నాయి. గౌరవ వైసీపీ మిత్రులు కూడా చీదరించుకుంటారు అట్లే, చా మా ఇట్లాంటి నాయకుడిని నాయకత్వంలోనా మేము పనిచేస్తాండేది, ఇట్లాంటి వ్యక్తితోనా మేము పనిచేస్తాండేది, ఇంత తప్పగా నువ్వు అవునన్నా కాదన్నా రాజ్యాంగబద్ధంగా ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. నువ్వు మర్చిపోతున్నావేమో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అల్లాటప్ప మెజార్టీ కాదు, 70,000 పైచిలుకు మెజార్టీ గెలిచినటువంటి వ్యక్తి గెలుపోటములు.